ఇంతకు ముందు కన్నా ఇప్పుడు మాత్రం ప్రభుత్వం బాగుంది, పేదవాళ్ళు బాగున్నారు, హ్యాపీగా ఉన్నారు. అందరికీ ముసలి వాళ్ళకి ముసలి వాళ్ళకి పింఛన్లు వస్తున్నాయి, హ్యాపీగా జీవిస్తున్నారు. వాళ్ళ పథకాలు కూడా బాగానే వచ్చినాయి, అది కూడా సంతోషం. జగన్మోహన్ రెడ్డి గారు చాలా మంచి పథకాలు ఉపయోగించారు, చాలా మంచిది. నాలాంటి పెద్దవాళ్ళు చెప్పే మాట అదొకటే. కానీ ఇంకోసారి కూడా ప్రభుత్వం మారినా ఏది మారినా కూడా మేము ఇంకోసారి మాత్రం ఇలాంటి మాత్రం పింఛన్లు కానీ పథకాలు కానీ ఏ ఒక్కడు ఏ ముఖ్యమంత్రి కూడా చేయలే. అయితే మాత్రం చేశారు మహానుభావుడు. అతనికి నేను మెచ్చుకుంటున్నాను. ఇంకా ముందు ముందు కాలంలో కూడా అతనే చిరంజీవిగా హ్యాపీగా మళ్ళీ సీఎం అవుతారనేది నాకు నమ్మకం ఉంది. ఇది గ్యారంటీ పదవి. ఈ మాట నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడు. నేను పెద్దవాడిగా చెప్తున్నాను. కానీ సీఎం గారు ఒక మాట చిన్న రిక్వెస్ట్, పేదవాడు ఐదు వందల రూపాయలు సంపాదిస్తున్నాడు, మీరు మందు రేట్లు అంత పెడితే వాడి ఇంటికి ఏం తీసుకెళ్తాడు? నూట యాభై రూపాయలు కూడా తీసుకెళ్తాడు. ఇక్కడ తాగి తొందరగా పోతాడు. ఆ ఇంట్లో ఏం తింటారు? పచ్చడి తింటారా? ఆటికి కూడా డబ్బులు ఉండాలి. అందుకని ఈసారి మీరు సీఎం అయితే కోట యాభై రూపాయలు ఎక్కడ అమ్మండి రాదు. ఇది నా కోరిక.
వైసీపీ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు బాగా ఉన్నాయి, కానీ ప్రతి ఒక్కరికి అందుబాటులోకి వెళ్ళట్లేదు. పేద బడుగు బలహీన వర్గాలు చాలా వరకు ఉన్నాయి, కానీ కొంతమంది వరకే వెళ్తున్నది, ఇంకా కొంతమంది వరకు వెళ్ళట్లేదు అని చెప్పేసి ఇది. మళ్ళీ వైసీపీ ప్రభుత్వం రావాలి, ప్రజల్లో ఇంకా మంచి పేరు తెచ్చుకొని ఇంకా ప్రజల్లో మంచి ముందుకు వెళ్ళాలని విజ్ఞప్తి.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల గట్టున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగుడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చటున పందిరి.